ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం కుటాలపల్లి గ్రామంలో అమర్నాథ్ రెడ్డి హత్య కేసును సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాలతో డీఎస్పీ వాసుదేవన్ సూచన మేరకు Nallamada CI Rajendranath Yadav, SI G Ramesh Babu మరియు పోలీస్ సిబ్బంది కేసును ఛేదించారు. కుటాలపల్లి గ్రామానికి చెందిన ఎస్టీ మహిళ రమావత్ తిప్పేబాయి మరియు శ్రీనివాస్ రెడ్డికి గత 15 సంవత్సరాలుగా అక్రమ సంబంధం ఉందని, గత కొద్ది రోజులుగా శ్రీనివాస్ రెడ్డితో దూరంగా ఉంటూ అమర్నాథ్ రెడ్డితో అక్రమ సంబంధం పెట్టుకోవడం గమనించిన శ్రీనివాస్ రెడ్డి తిప్పేబాయితో వాదించడం, తను ఆర్థిక సహాయం చేశాడంటూ తను తిరిగి ఇవ్వలేనని, తనను తప్పిస్తే మునుపటిలాగే ఇద్దరి మధ్య బంధం కొనసాగుతుందని సలహా ఇవ్వడంతో శ్రీనివాస్ రెడ్డి, గుంటూరు వీరారెడ్డి, మల్లెల వినోద్ కుమార్, తిప్పేబాయి నలుగురు కలిసి 24వ తేదీ రాత్రి అమర్నాథ్ రెడ్డిని నిద్రిస్తున్న సమయంలో హతమార్చారని పోలీసులు దర్యాప్తులో తేలింది. నిందితులను పోలీసులు నేడు కోర్టులో హాజరుపరిచారు. సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి కేసు ఛేదించడంతో పోలీస్ అధికారులకు అభినందించారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR5 news, Puttaparthi.
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, మనకి 24 రాత్రి నల్లమాడ మండలము కుట్టాలపల్లి గ్రామంలో ఒక దుద్దకుంట అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి, ఒక రైతు హత్య కాబడడం జరిగింది అతని పొలంలో. సో దీని మీద కేసు రిజిస్ట్రేషన్ చేసి మేము త్వరతగిన స్పెషల్ టీమ్స్ పెట్టి ఇన్వెస్టిగేషన్ త్వరతగిన కంప్లీట్ చేసి ఇవాళ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని మేజిస్ట్రేట్ ముందు ఇవాళ ప్రొడ్యూస్ చేస్తాం. కేసు వివరాల్లోకి వెళ్తే, దుద్దకుంట అమర్నాథ్ రెడ్డి సుమారు 40 ఏళ్ళ వయసు, ఇతని రైతు, కుటాలపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతని పొలంలో రాత్రి 24వ తేదీ రాత్రి 10 గంటలకి సుమారు ఇతను పడుకొని ఉండగా, మద్యం మత్తులో ఇతను పడుకొని ఉండగా ఇతన్ని ముగ్గురు వ్యక్తులు కలిసి చంపడం జరిగింది. ప్రధాన ముద్దాయి దీంట్లో దుద్దకుంట శ్రీనివాస్ రెడ్డి. శ్రీనివాస్ రెడ్డి 40, ఇతని వయసు కూడా 40 ఏళ్ళు. ఇతనికి దూర బంధువు కూడా అవుతాడు. అయితే దీంట్లో హత్యకు గల ప్రధాన కారణం ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తికి తిప్పేబాయి అనే ఒక మహిళకి చాలా కాలం నుంచి సంబంధం ఉంటుంది. రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఈ మహిళ మృతుడితో సన్నిహితంగా ఉండడం గమనించి శ్రీనివాస్ రెడ్డికి కొద్దిగా మృతుడి మీద ద్వేషం పెంచుకోవడం జరుగుతుంది. ఈ విషయమై ఆ మహిళను కూడా అడగడం జరుగుతుంది. అతను మృతుడు ఆవిడకి కొద్దిగా ఆర్థిక సహాయం చేయడం, చూసుకోవడం, ఆమె యొక్క కుటుంబ అవసరాలను చూసుకోవడం వల్ల అతనితోనే నేను ఉంటున్నాను అని చెప్పడం జరుగుతుంది. తర్వాత అతన్ని గిన చంపితే అతను లేకుండా ఉంటే నేను నీతో పాటు ఉంటాను అనేసి శ్రీనివాసరెడ్డికి చెప్పడం జరుగుతుంది. ఆ విషయము మనసులో పెట్టుకొని మరియు ఈ మహిళతో శ్రీనివాసరెడ్డికి ఉన్న సంబంధం కూడా ఇతని ఇంట్లో అతని భార్య కూడా తెలిసి ఇంట్లో కూడా గొడవలు అవుతుంటాయి. ఈ విషయం మీద, ఈ మహిళ విషయం మీద వీళ్ళిద్దరు కూడా గతంలో గొడవ పడ్డారు. సో ఇవన్నీ కూడా కారణాలు ఈ అమర్నాథ్ రెడ్డి వలన ఇవన్నీ జరిగినాయి అనేసి ఇతను కోపం పెంచుకొని ఇతని బంధువు అయినటువంటి గుండ్ర వీరారెడ్డి మరియు మల్లెల వినోద్ కుమార్, ఈ మల్లెల వినోద్ కుమార్ అనే అతను ఈ పుట్టపర్తి పట్టణంలో గతంలో చైన్ స్నాచింగ్ కేసులు ఉన్నాయి 2-3. రీసెంట్గా జైలు నుంచి రావడం జరిగింది. సో వీళ్ళిద్దరి సహాయం తీసుకొని 24వ తేదీ పొద్దున ఈ విధంగా ఉంది అనేసి వారు కూడా వీళ్ళు హెల్ప్ చేస్తామని చెప్పడంతో వీళ్ళిద్దరి సహాయం తీసుకుని ఆ రోజంతా కూడా మద్యం సేవించి సాయంకాలం రాత్రి బైక్లో ఈ మీ ముందు ఉన్న ఈ మన మల్బరీ ఆకులు కట్ చేసే పదునైన కత్తి ఇంట్లో నుంచి శ్రీనివాసరెడ్డి తీసుకురావడం జరుగుతుంది. వీరి ముగ్గురు కూడా ఈ మృతుడు అమర్నాథ్ రెడ్డి యొక్క పొలం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది రాత్రి. మృతుడు అక్కడ అతని షెడ్ ఒకటి ఉంటుంది. ఆ షెడ్లో ఫస్ట్ చూస్తారు. అక్కడ అతను లేడని గ్రహించి కొద్దిగా వెతకగా అతను పొలంలో పడుకో ఉండేది గ్రహించి ఈ వినోద్ అనేవాడు ఇతని మృతుడి కాళ్ళు పట్టుకుంటాడు. దాన్ని తల దగ్గర వచ్చేసి అమర్నాథ్ రెడ్డి ఈ పదునైన కత్తితో ముఖం మీద 2 ఏట్లు వేస్తాడు. మళ్ళీ కూడా గట్టిగా వేయడం జరుగుతుంది. దానివల్ల మాకు డీప్ కట్ ఇంజురీస్ ఉన్నాయి. కొద్దిగా తిరగంగానే మళ్ళీ వీరారెడ్డి కూడా అదే కత్తి తీసుకొని ఆ మెడ మీద గట్టిగా 2 వేట్లు వేస్తాడు. దానివల్ల మృతుడు అమర్నాథ్ రెడ్డి అక్కడికక్కడే చనిపోవడం జరుగుతుంది. సో దీంట్లో వాడినటువంటి కత్తిని మరియు ఆ బైక్ని కూడా స్వాధీనం చేసుకొని ముద్దాయిలు ముగ్గురు మరియు దీనికి ఆజ్యం పోసినటువంటి కాన్స్పిరేటర్ ఉన్న ఈ మహిళ ప్రీతిబాయి, శ్రీనివాస్ రెడ్డి, వీరారెడ్డి, వినోద్ కుమార్ మరియు ఈ తిప్పేబాయి వీరందరినీ కూడా అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్కు పంపడం జరుగుతుంది. సో ఈ కేసులో కొంత పొలిటికల్ ఇవన్నీ కూడా అలిగేషన్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. సో వెంటనే ఈ కేసులో టీమ్స్ అన్ని కూడా రంగంలోకి దింపి పుట్టపర్తి డిఎస్పి గారి ఆధ్వర్యంలో చక్కగా ఈ కేసును వెంటనే ఛేదించినటువంటి inspector social media Hemanth Kumar, Puttaparthi rural inspector Ragiri Ramaiah, Nallamada CI Rajendranath Yadav వీరందరినీ మరియు ఎస్ఐ రమేష్ బాబు, సిబ్బంది ASI Suryanarayana, head constable Nagaraju, constables Narasimha, Ashok, Manohar వీరందరినీ కూడా ఈ కేసులో వెంటనే ఛేదించి ముద్దాయిల్ని పట్టుకున్నందుకు వీరందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
రాజకీయ కోణం పులుముకుందంటున్నారు కదా, చంపిన వారు ఏ పార్టీకి చెందినవారు?
రాజకీయ కోణం పులుముకోలేదు. రాజకీయ కోణంలో ఉంది అనే అలిగేషన్స్ వచ్చినాయి కాబట్టి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేశాము. ప్రధానంగా ఇద్దరు ముద్దాయిలు కూడా టీడీపీ పార్టీలో కార్యకర్తలుగా ఉన్నారని తెలిసింది. బట్ ఇది ఎక్కడ కూడా ఇది రాజకీయ కోణం అయితే లేదు. కేవలం వ్యక్తిగత కారణాల వల్ల, sexual jealousy plus personal grudges వల్ల ముద్దాయిలు ఈ అమర్నాథ్ రెడ్డిని హత్య చేయడం జరిగింది.